అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy, advocate. ఇటీవల ప్రజా సంకల్ప వేదిక ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రజల యొక్క గుండె చప్పుడును తెలుసుకునే కార్యక్రమంలో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలోని ప్రజలను ప్రత్యక్షంగా కలవడం జరిగింది. వారి మనోభావాలు అర్థం చేసుకోనికి ప్రయత్నించడం జరిగింది. ఇందులో కొన్ని విస్తుపోయే నిజాలు కొన్ని మా దృష్టికి రావడం జరిగింది. అలాగే రాష్ట్రం అందరికీ తెలిసిన విషయాలు కూడా మా దృష్టికి మళ్ళీ రావడం జరిగింది. మేము రెండూ చూశాం. ఈరోజు నారా లోకేష్ గారు ఎందుకు గెలిచారు అంటే, సరే తెర వెనక విషయాల జోలి ఈరోజు మేము పోదలుచుకోలేదు. ప్రజలు ఏదైతే చెప్పారో దాని జోలే మేము పోతున్నాము. దాదాపుగా 24 ఇయర్స్ మంగళగిరిలో టీడీపీ గెలుపు అనేది లేదు. వైసీపీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ అవే వస్తున్నాయి. 2019లో అత్యల్ప ఓట్లతో ఓడిపోయారు. దాదాపుగా 5,000 చిల్లర ఓట్లతో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి చేతిలో ఓడిపోయారు ఆ రోజు నారా లోకేష్ గారు. ఓడిపోయారు అని దిగాలు చెందకుండా అదే నియోజకవర్గంలో నాకు ఓట్లేసిన ప్రజలే కాకుండా నాకు ఓట్లయ్యని ప్రజల తరపున కూడా నేను పనిచేస్తాను అని ఎటువంటి అధికారంలో లేకున్నా కూడా దాదాపుగా 19 రకాల పథకాలను తన సొంత డబ్బులతో పెట్టి నారా లోకేష్ గారు ప్రజల మన్ననలు పొందారు. ఏవి అంటే ఉదాహరణ మీకు వీధి వ్యాపారాలకు సంబంధించిన బండ్లు కానీ, ఎవరైనా అతి సామాన్యులు పేదవాళ్ళు చనిపోతే వాళ్లకు దహన సంస్కారాలకు కొంత చేయూత, కొంత డబ్బులు ఇవ్వడం, ఎవరైనా పేదలు పెళ్లి చేసుకుంటుంటే వాళ్లకు కొంత ఆర్థిక భరోసా కల్పించడం, అలాగే దళితులు ఎవరైనా ఆర్థిక ఇబ్బందులు పడుతూ వాళ్ళకి ఎంతో కొంత చేయూత చేయడం, ఇలా రకరకాలుగా ఆయన తన సొంత నిధులతో భరోసా కల్పిస్తూ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ 5 ఏళ్ళు చేయడం వల్ల ఈరోజు 91,000 మెజారిటీతో వైసీపీ అభ్యర్థి లావణ్య గారిపై మెజారిటీతో నారా లోకేష్ గారు రాష్ట్రంలో ఒక సంచలనానికి తెరలేపారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నారా లోకేష్ గారు ఓడిపోయినాను అని దిగాలు చెందలే, ఓడిపోయాను అని చెప్పేసి ప్రజల్ని వ్యతిరేకించలే, ప్రజలపైన ఒక కోపం తెచ్చుకోలే. అక్కడే ఉన్నాడు, ఎక్కడ పోయిందో అక్కడే వెతుక్కోవాలి అనే విషయాన్ని గట్టిగా నమ్మి ఈరోజు ఒక తిరుగులేని మెజారిటీ సాధించారు. కొంతమంది డబ్బులు పెట్టి వచ్చారు, గెలిచారని రకరకాలు అంటున్నారు. అవన్నీ నిరాధారమైనవి, వాటి జోలు మేము పోదలుచుకోలేదు. కానీ ఏదేమైనప్పటికీ ప్రజలకు దగ్గరగా ఉన్నారు, ప్రజలకు మన్ననలు పొందారు, అద్భుత మెజారిటీ గెలుపొందారు. ఇంతవరకు బాగుంది. ఎన్నికల తర్వాత ఏదైతే ఉందో కొన్ని గ్రామాలకు నారా లోకేష్ గారు వివిధ కారణాలతో ఆ గ్రామాలకు గెలిచిన తర్వాత ఒక్కరోజు కూడా పోలేదు అనే ఒక అపవాదు నారా లోకేష్ గారి పైన ఉన్నది అనేది బహిరంగ రహస్యం, ఇందులో నో డౌట్. అట్లాగే మేము ప్రత్యక్షంగా చూశాం, మంగళగిరి నియోజకవర్గంలో మద్యం ఏరుడై పారుతుంది, విచ్చలవిడిగా బెల్టు షాపులు ఓపెన్ చేశారు. సామాన్యులు, మహిళలు, ఎవరైనా వృద్ధులు ఆ మార్గాల గుండి పోవాలంటే ఆ మార్గాలు ఎక్కడో కాదు, ఎక్కువ కూడా ఉండవల్లి నుండి మంగళగిరి మార్గాలు ఏదైతే ఉందో చాలా అసహ్యంగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. పట్ట పగలు కూడా రోడ్డు పక్కనే కూర్చొని తాగుతున్నారు. అక్కడ అసలు పోలీస్ వ్యవస్థ, ఎక్సైజ్ వ్యవస్థ ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. ఇదా మద్య నియంత్రణ అంటే? ఇలా బెల్ట్ షాపులు పెట్టుకోవడం కోసమా మీకు అంత మెజారిటీ ఇచ్చింది? ఈరోజు మేము ప్రశ్నిస్తాం ప్రజల తరపున. అలాగే కొన్ని గ్రామాల్లో రౌడీయిజం పెరిగింది, దౌర్జన్యాలు ఎక్కువ చేస్తున్నారు అనే అపవాదు ఉంది, అది కూడా మీరు సరిదిద్దుకోవాలి. అట్లాగే ఇంటి పట్టాల కేటాయింపులో కూడా తెలుగుదేశం పార్టీ వారికే ఎక్కువ లబ్ధి చేకూరేలా పనిచేశారు అనే ఒక అపవాదు కూడా ప్రజల నుంచి మాకు వినిపించింది. అది కూడా నిజమో అబద్ధమో మీరు ఎంక్వైరీ చేసి అందరికీ న్యాయం చేయాలని ప్రజల పక్షాన మేము కోరుతున్నాం. ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఓడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో లావణ్య గారు, వాళ్ళు ప్రజలకు అసలు అందుబాటులో లేరు అనేది ప్రజల మాట. అట్లాగే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ప్రజలకు అందుబాటులో లేరు అనేది వాళ్ళ యొక్క ఆవేదన. మీరు గెలిచినా ఓడిపోయినా ప్రజలకు అందుబాటులో ఎందుకు ఉండరు అని ప్రజలు ఈరోజు అడుగుతున్నారు. అంటే గెలిస్తేనే ప్రజల దగ్గర ఉంటారు, ఓడిపోతే మీ వ్యాపారంలో లేకపోతే ప్రజల దూరంగా ఉంటారు. ఎలక్షన్ల ముందొచ్చి మాత్రమే రాజకీయాలు చేస్తారా? రాజకీయం అంటే ఎన్నికలు ఒకటేనా? రాజకీయం అంటే ప్రజాసేవ కాదా అనేది ప్రజలు ఈరోజు అడుగుతున్నారు. ప్రజల పక్షాన మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఇకనైనా ప్రజలకు అందుబాటులో ఉండండి. ప్రభుత్వం చేసే తప్పులని ఎత్తి చూపండి, ప్రజల పక్షాన పోరాడండి. గెలుపు ఓటములు సాధారణం ఈ ప్రజాస్వామ్య దేశంలో.
కాబట్టి అర్థం చేసుకోండి నారా లోకేష్ గారు, మీ తప్పులు ఏవైతున్నాయో సరిదిద్దుకోండి. మీరు భారీ మెజారిటీతో గెలిచారు, మీ మెజారిటీని ప్రజలందరూ స్వాగతిస్తున్నారు. కానీ ఈరోజు మద్యం ఏదైతే బెల్ట్ షాపులు ఇవన్నీ కూడా మాకే అసహ్యం కలిగించేలాగా ఉన్నాయి. దయచేసి ఇవన్నీ సరిదిద్దండి, ప్రజారంజక పాలన అందించండి. ధన్యవాదాలు.